హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Susi vlogs. ఈరోజు వీడియోలో మునగాకు గురించి తెలుసుకుందామండి. ఈ మునగాకు పల్లెటూరులో అయితే చాలా ఈజీగానే దొరుకుతుంది, కానీ సిటీస్లో ఉన్నవారైతే కొనుక్కుని తెచ్చుకుని మరీ తింటారండి. ఎందుకంటే దీనిలో ఉన్న విలువలు అటువంటివి. మునగాకులో కాల్షియం పుష్కలంగా ఉంటుందంటండి. అలానే ఐరన్ అండ్ విటమిన్ సి కూడా పుష్కలంగా ఉంటుందంట. ఇమ్యూనిటీ పవర్ని కూడా చాలా బాగా పెంచుతుందంట. అలాగే జీర్ణశక్తిని కూడా మెరుగుపరుస్తుందంటండి. థైరాయిడ్, పీసీఓడి, పీసీఓఎస్లను కూడా ఇది బాగా పనిచేస్తుందంట. ఇది ఎల్డిఎల్ చెడు కొలెస్ట్రాల్ని కూడా కరిగిస్తుందంటండి. అంతేకాకుండా ఇది హెయిర్కి కూడా చాలా బాగా పనిచేస్తుందంటండి. రకాలుగా ఉపయోగపడే ఈ మునగాకుని ఏ విధంగా వండుకోవాలి, మనం ఎలా వాడుకోవాలి అనేది చూద్దాం. మునగాకుని శుభ్రంగా కడిగి పెట్టుకొని ఎండలో కాకుండా నీడలోనే కాసేపు ఆరబెట్టుకోవాలండి, వాటర్ అంతా పోయే వరకు. తర్వాత ఇలాగ ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో డ్రై ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ వేయకూడదు. ఆయిల్ వేయకుండా ప్యాన్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. అది ఆకులో ఉన్న చమాయింపు అంతా పోయి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. దీనిని మరీ ఎండలో ఆరబెట్టేయకూడదండి. బాగా ఎండకి ఆరిపోయినా సరే దీంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా డెడ్ అయిపోతాయి. అది మనందరికీ తెలిసిందే. ఏ ఆకుకూరైనా సరే మనం కొంచెం పచ్చి పచ్చిగా తీసుకుంటేనే దాంట్లో ఉన్న విటమిన్స్ మనకి పుష్కలంగా అందుతాయి. చూడండి, ఇది కొంచెం వాటర్ అది జాయి జాయిగా తీసుకుంటుంది. చక్కగా అందులో ఉన్న వాటర్ అంతా కూడా పోయి చక్కగా ఫ్రై అయిపోద్దండి మనకి. ఈ మునగాకుని, పచ్చి మునగాకుని పేస్ట్ చేసుకుని అందులో కాస్త పెరుగు అండ్ ఉసిరికాయ పొడి కలిపి హెయిర్కి ప్యాక్ వేసుకుంటే హెయిర్ చాలా బాగుంటుందండి. హెల్త్కి మాత్రమే కాదు, హెయిర్కి అండ్ స్కిన్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. చిన్నపిల్లల జీర్ణశక్తిని కూడా ఇది బాగా మెరుగుపరుస్తుందంటండి. ఈ మధ్యన ఉరుకురికే చిన్నపిల్లలకి జ్వరాలు వస్తున్నాయి. పిల్లలకి మునగాకుని ఖచ్చితంగా అలవాటు చేయండి. ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది మునగాకు వలన. ఇలా ఫ్రై అయిన మునగాకుని ఒక మిక్సీ జార్లో తీసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాత ఈ మునగాకుని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఆకు అలా గ్రీన్గా ఉంటేనే బాగుంటుందండి. మరీ ఎండిపోయినట్టు ఫ్రై చేసేసుకోకూడదు. ఇలా గ్రీనిష్గా ఉంటేనే మనకి దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా మనకి మంచిగా అందుతాయి. ఇలా ఫైన్గా పౌడర్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గ్లాస్ కంటైనర్లోకి తీసుకుని స్టోర్ చేసుకోండి. ఈ పౌడర్ని రెగ్యులర్గా వండుకునే కర్రీస్లో యూస్ చేసుకోవచ్చండి. మనం ధనియాల పొడి, జీలకర్ర పొడి ఎలా అయితే మనం కర్రీస్లో వేసుకుంటామో అలానే ఈ మునగాకు పొడిని కూడా వేసుకోవచ్చు. టేస్ట్ ఏమి పెద్ద మారదండి, ఇంకా రుచి పెరుగుతుంది. అలా డైలీగా వాడడం వల్ల మనకి చాలా మంచిదండి. ఇంట్లో అలవాటు చేయాలి మునగాకు పొడిని. మనం ప్రత్యేకించి తినాలంటే తినలేం కదండి, ఇలా కర్రీస్లో వేసుకోవచ్చు. లేదంటే ఎర్లీ మార్నింగ్ లెగిసినప్పుడు ఒక గ్లాస్ హాట్ వాటర్ తీసుకుని అందులో ఒక స్పూన్ ఈ మునగాకు పొడిని వేసుకుని కలుపుకుని కాస్త గోరువెచ్చగా అయ్యాక గ్లాస్ నీటిని తాగినట్లయితే అది ఇంకా బాగా పనిచేస్తుందండి ఎంటీ స్టమక్తో. మ్యాక్సిమం ఇలా తాగడానికి ట్రై చేయండి. ఒకవేళ నా వల్ల కాదు, ఇలా నేను తాగలేకపోతున్నాను అనుకునే వాళ్ళు ఇందాక నేను చెప్పినట్టు కర్రీస్లో మనం డైలీ రొటీన్గా వండుకునే వంటల్లో కాస్త మునగపొడిని వేసుకోవడం అలవాటు చేసుకోండి. ఇదే మునగాకు మనం పప్పులో కూడా వేసి వండుకోవచ్చండి. నేను పప్పు మునగాకు చేశాను, చూసారా? చక్కగా మనం పప్పు పాలకూర, పప్పు తోటకూర ఏ విధంగా అయితే వండుకుంటామో అలానే పప్పులో ఈ మునగాకు కూడా వేసి వండుకోవచ్చండి. హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా మీరు ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.